ఏలూరు వంగాయగూడెం సెంటర్లో State Bank of India bank నూతన శాఖను bank regional manager P Kalidasu ఆదివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు రీజనల్ పరిధిలో ప్రజలకు అందుబాటులో ఉండేందుకు 47 బ్రాంచులను ప్రారంభించినట్లు తెలిపారు. రైతులు, వ్యాపారులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే ఎస్బీఐ బ్యాంక్ లక్ష్యమన్నారు. Gold loan, crop loan, housing loan, locker సదుపాయం ఉందని తెలియజేశారు. బ్రాంచ్ మేనేజర్ కె పవన్ తేజ్ మాట్లాడుతూ డిపాజిట్ల సేకరణ, రుణాల మంజూరు సహా అన్ని రకాల సేవలు అందుబాటులో ఉంటాయని చెప్పారు. బంగారం తాకట్టు, పంట, ముద్రా రుణాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వై భాస్కర్, బ్రాంచ్ మేనేజర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం క్రాస్గా నుంచండి, సరిపోతుంది. రెడీ? స్మైల్. అలానే ఉండండి. Wait, everyone smile. Done.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం అండి. సో ఈ రోజున మనం వంగాయగూడెం బ్రాంచ్ ప్రిమిసెస్ కొత్త బ్రాంచ్ మాది, ఇది 47వ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం మన ఏలూరు జిల్లాలో. బ్రాంచ్ మేనేజర్ మిస్టర్ పవన్ తేజ ఇక్కడ మనతో ఉన్నారు. Next cash incharge mister Bhaskar. So ఈ రోజున మేము ఈ బ్రాంచ్ ఇనాగ్రేట్ చేస్తాం. రేపటి నుంచి మా ఖాతాదారులందరూ కూడా ఈ వంగాయగూడెం బ్రాంచ్ అనేది అవైలబుల్గా ఉంటుంది అన్ని సర్వీసెస్కి. సో ఈ కొత్త బ్రాంచ్లో మనం ఆన్లైన్ బ్యాంకింగు, ఖాతాదారులకి deposits, savings bank, current account plus అన్ని రకాల లోన్ సదుపాయాలు అనేది అరేంజ్ చేయడం జరిగింది. దీనిలో వ్యక్తిగత రుణాలు, హోమ్ రుణాలు, పిఎం సూర్యఘర్ రుణాలు, బిజినెస్ లోన్లో ముద్రా లోన్లు, అదర్ బిజినెస్ లోన్స్ ప్లస్ రైతులకి, ముఖ్యంగా రైతులకి మనం క్రాప్ లోన్స్, అతి తక్కువ వడ్డీకి గోల్డ్ రుణాలు అనేది కూడా అందజేయటం రేపటి నుంచి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఖాతాదారులందరూ కూడా ఈ వంగాయగూడెం కొత్త బ్రాంచ్ ప్రిమిసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని మేము కోరుతున్నాము. ఈ దగ్గరలో బ్రాంచ్ పెట్టాలని మాకు చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది, గత 6 నెలల నుంచి. దానికి అనుబద్ధంగా కొన్ని అప్లికేషన్స్ కూడా పైన రిజర్వ్ బ్యాంక్ కూడా వెళ్ళటం జరిగింది. దానికి అనుబద్ధంగా మేము ఈ రోజున ఈ బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తున్నాము. సో వంగాయగూడెం ప్రజలందరికీ, పక్కనున్న కొత్తూరు ప్రజలందరూ కూడా, ఎందుకంటే దగ్గరలో మాకు పెదపాడు అని బ్రాంచ్ ఉంది, అది ఇక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉంది. సో ఖాతాదారులు అనేది చాలా ఇబ్బంది అనేది ఎదుర్కోవడం జరిగింది. సో వీళ్ళందరికీ అవైలబిలిటీ కోసం ఈ బ్రాంచ్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ బ్రాంచ్ ప్రగతి అనేది మీ ఖాతాదారులు అందరి మీద ఆధారపడి ఉంది. సో ఈ బ్రాంచ్ యొక్క డిపాజిట్స్ కానీ రుణాలు కానీ అన్ని రకాలుగా యూటిలైజ్ చేసుకోవాలని కోరుతున్నాము. So State Bank of India మన మేజర్ రోలు మన జిల్లాలో వ్యక్తిగత రుణాలు, హోమ్ లోన్తో పాటు రైతులందరికీ సేవలు అందించడం జరుగుతుంది. సో ఇది దానిలో భాగంగానే ఇది 47వ బ్రాంచ్ మనం స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ బ్రాంచ్ యొక్క ప్రగతికి, మన ఖాతాదారులందరి ప్రగతికి తోడ్పడాలని కోరుకుంటూ మీ regional manager P Kalidasu, SBI. Thank you.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ మన వంగాయగూడెంలో కొత్తగా నూతన బ్రాంచ్ ఇవాళ ప్రారంభించాము. చుట్టుపక్కల పెదపాడు నుంచి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అందరికీ ఇక్కడ ఖాతాలు ఓపెన్ చేస్తాము. Saving accounts, Jan Dhan accounts and మనకి లాకర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశాము. అండ్ ఒక త్వరలో ఏటీఎం కూడా మేము అరేంజ్ చేస్తాము ఇక్కడ దగ్గరలో. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరికీ ఏలూరు వెళ్ళి ఏటీఎం సౌకర్యం ఇబ్బందిగా అవుతుందని కనుక దగ్గరలో మేము ఏటీఎం కూడా ప్రొవైడ్ చేస్తున్నాము.
Done sir.
State Bank of India దిగువ ఏలూరు వంగాయగూడెం సెంటర్లో ఉన్న కొత్త నూతన బ్రాంచ్ ఓపెనింగ్కి ఇది అందుబాటులో కింద స్థాయిలో ఉన్న గ్రామాలన్నింటికి కూడా అందుబాటులో ఉంటుంది.
Eluru Vangayagudem కొత్త బ్రాంచ్ ఓపెనింగ్.
పెదపాడు నుంచి ముందుకు ఉన్న గ్రామాలు, అలాగే ఇక్కడ ఉన్న డివిజన్లో కూడా ఇటు శ్రీపురం వరకు కానీ అటు చాటపూర్ వరకు కానీ అందుబాటులో ఉండే ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని అందరూ కూడా పిల్లలకి కానీ అందరికి కానీ అందుబాటులో ఉంటుంది.
కొత్తూరు
ప్రతి ఒక్కరు కూడా మన బ్యాంకుని ఉపయోగించుకుని దీని ద్వారా అందరికీ సౌకర్యం కలుగుద్దని తెలియజేస్తున్నాం, వచ్చిందనేది తెలియజేస్తున్నాం.
సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. కొత్తూరు వరకు.
కొత్తూరు వరకు అన్ని గ్రామాలన్నింటిలో కూడా. అందుకని అందరూ కూడా దయించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.